మార్చి 24వ తేదీ 2025న మన సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము చిరంజీవి కర్ర ఆద్యశ్రీ పుట్టినరోజు వేడుకల సందర్భంగా వారి కుటుంబ సభ్యులు నాన్నమ్మ, తాతయ్య కర్ర యాదవరెడ్డి, విజయ దంపతులు, తల్లిదండ్రులు కర్ర హరీష్ రెడ్డి, అనుష గార్ల సహాయ సహకారంతో మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరము ఆద్యశ్రీకి జన్మదిన శుభాకాంక్షలు చప్పట్లతోటి. హ్యాపీ బర్త్డే అమ్మా ఆద్యశ్రీ. ఇలాంటి జన్మదినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని మీ అందరి ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు కలిగి కుటుంబము ప్రతి కార్యక్రమంలో కూడా అనేక మంది అవసరార్థులకు ఎన్నో కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందిస్తూ మీ యొక్క పెద్దలను స్ఫూర్తిగా తీసుకొని ఇంతటి కార్యక్రమాలకు చేయూతనందించాలని కోరుకుంటూ నీ విద్యాబుద్ధుల్లో కూడా భగవంతుడు తోడుగా ఉండాలని వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అమ్మా. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, ooh, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, ooh. Happy birthday to you.
మా లోగిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే. రాముడు అడవికి వెళ్ళేనా నువ్వే అన్నై.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.